ఆఖరికి తన ప్రియకుమారుడైన యేసు క్రీస్తు ప్రభునే తండ్రి పంపించినప్పుడు కూడా ఆ యొక్క యేసు క్రీస్తు ప్రభుని కూడా వారు చంపి శిలువ శిక్ష వేసి యెరూషలేము గవని అవతల ఆ యొక్క ప్రాణ ప్రాణము తీయుటకై సిలువ వేధించి ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళరా, ప్రభువు ఇచ్చిన ఆ యొక్క బాధ్యతను నెరవేర్చని ప్రధాన యాజకులు, దేవుని యొక్క చిత్తమును గ్రహించని సద్దూకయ్యులు, దేవుని యొక్క లేఖనాల్ని గ్రహించని వారుగా ఉన్నారు. అందువలన ప్రభువుకు కోపం వచ్చింది. ఆయన దిగి వచ్చి వారిని సంహరించబోతూ ఉన్నాడు, సంహరించబోతూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, ఈరోజున దేవుని యొక్క చిత్తాన్ని మనము గ్రహించవలసిన వారంగా ఉన్నాము. మన బ్రతుకు ఏ విధంగా ఉంది ఇక్కడ మనకు అర్థమవుతుంది. మీరు దుర్మార్గపు కార్యములను చేస్తూ ఉన్నారు. మీ దుర్మార్గములను విడిచిపెట్టి, రెండో రాజులు పదిహేడో అధ్యాయం పదమూడులో మీ పితరులు పితరులకు ఆజ్ఞాపించినట్టు నా సేవకులకు ప్రవక్తల ద్వారా మీకు అప్పగించినట్టు ధర్మశాస్త్రమును బట్టి నా ఆజ్ఞలను కట్టడలను ఆచరించుడని సెలవిచ్చి ప్రవక్తల అందరి ద్వారా దీర్ఘదర్శకుల ద్వారా యెహోవా ఇశ్రాయేలు వారికి యూదా వారికి సాక్ష్యము పలికించినను వారు వినని వారై ఉన్నారు. తమ దేవుడైన యెహోవా దృష్టికి విశ్వాసఘాతకులై తమ పితరులు ముష్కరులు అయినట్లు తాము ముష్కరులు అయ్యారు. వారు ఆయన కట్టడలను, తమ పితరులతో ఆయన చేసిన నిబంధనను, ఆయన తమకు నిర్ణయించిన ధర్మశాస్త్రమును విసర్జించి వ్యర్థమైన దాన్ని అనుసరించుచు వ్యర్థులై వారి వాడుకల చొప్పున మీరు చేయకూడదని యెహోవా తమకు సెలవిచ్చిన తమ చుట్టూనున్న ఆ జనుల మర్యాదలను అనుసరించిన వారిగా వారు మారిపోయి ఉన్నారు. వారు తమ దేవుడైన యెహోవా ఆజ్ఞలన్నిటినీ అనుసరింపక పోత విగ్రహములైన రెండు దూడలను చేసి దేవాస్త దేవతా స్తంభములను నిలిపి ఆకాశ మహా ఆకాశ సమూహమునకు నమస్కరించి బయలుదేవతను పూజించారు. ఆ విధంగా పూజించి.